తెలిసింది కదా మేడం. సో ఈ వీకెండ్ లో మీ అందరికీ కూడా ఒక మంచి పట్టు సారీ కలెక్షన్ ని మనం సేల్ లో ఇవ్వబోతున్నాము. వచ్చేది సంక్రాంతి పండుగ కాబట్టి మీ అందరికీ ఈ ఫెస్టివ్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయి ఈ సారీస్ అన్ని కూడా. సో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ ప్రైస్ చెప్తాను. ఫ్యాన్సీ గద్వాల్ మోడల్స్ మేడం ఇవి. ఒక్కసారి సారీ చూడండి, నేను చూపించే సారీ. ఇది వచ్చేసి మీకు tomato pink with bottle green colour combination లో వచ్చింది. ఆల్ ఓవర్ మీకు మంచి బుట్టి వస్తుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు మంచి స్మూత్ లైట్ వెయిట్ వచ్చింది మేడం ఫ్యాబ్రిక్. అండ్ మీకు రిచ్ పళ్ళు వస్తుంది పళ్ళులో కూడా. సో ఒక్కసారి పళ్ళు ప్యాటర్న్ ఎలా వచ్చిందో చూడండి. సో this is grand పళ్ళు అన్నమాట, రిచ్ పళ్ళు వచ్చింది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట. సో ఇది మనం ఈ రోజు సేల్ కి ఇచ్చే ప్రైస్ జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే with free shipping all over India. So colour combination నచ్చితే వెంటనే గ్రాబ్ చేసుకోండి. మంచి రిచ్ బుట్టి వచ్చింది. ఒక్కసారి బుట్టి ప్యాటర్న్ చూడండి మీరు. సో బార్డర్స్ కూడా మీకు మంచి టెంపుల్ కట్ లోనే స్మాల్ జరీ బార్డర్స్ వచ్చినాయి అనమాట. సో కలర్స్ చూపించేస్తాను, మీకు ఏ కలర్ కావాలి అన్న వెంటనే గ్రాబ్ చేసుకోండి. కేవలం థౌసండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లోనే ఈ సారీ కలెక్షన్ అంతా అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు రమా blue with magenta pink colour combination combination వచ్చేసి సో సారీ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. రమా బ్లూ కి మెజంతా పింక్, పింక్ కలర్ లోనే బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తాయి. జస్ట్ థౌసండ్ ఫిఫ్టీలోనే అవైలబుల్ ఉన్నాయి. And next colour combination grey with mustard yellow colour combination అన్నమాట. సో నెక్స్ట్ కలర్ చూడండి, మీకు గ్రే కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది ఇలా. సో ఎల్లో కలర్ లోనే మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తాయి. సో కలర్ నచ్చితే వెంటనే గ్రాబ్ చేసుకోండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి షైన్ లో ఉంది, మీరు వీడియోలో చూస్తేనే మీకు కనిపిస్తుంది షైన్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు blue and pink colour combination clear గా కనిపిస్తుంది కదా కలర్ కాంబినేషన్ అంతా కూడా. అండ్ సారీ అంతా కూడా మీకు రిచ్ బుట్టీస్ వస్తాయి మీకు. అండ్ నెక్స్ట్ మెంతి గ్రీన్ అంటారు కదా, సో దానికి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ప్రతిదీ కాంట్రాస్ట్ లోనే ఉన్నాయి. జస్ట్ థౌసండ్ ఫిఫ్టీ అవైలబుల్ ఉన్నాయి. వెంటనే గ్రాబ్ చేసుకోండి. స్క్రీన్ పైన డిస్క్రిప్షన్ లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. Mustard yellow with brick red colour combination tomato pink shade లో వచ్చింది మేడం. దీనికైతే బార్డర్ అనేది ప్రతిదానికి మీకు కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్ పళ్ళు వస్తాయి. And last but not least onion pink, ఇది సూపర్ ఉంది మేడం ఈ కలర్ కాంబినేషన్ అయితే. సో ఇలా onion pink and green colour combination లో వచ్చింది సారీ అంతా కూడా. నచ్చిన వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోండి. సో థౌజండ్ ఫిఫ్టీ పే చేయండి సరిపోతుంది. సో వీకెండ్ ఆఫర్ సేల్ వచ్చిన సారీస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు.